బల్లికుదురు మండలం నల్లగుట్ట తండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ప్రస్తుతానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గుగులోత్ హేమలత శ్రీను నాయక్ గారు ఉన్నారు. హేమలత గారు, మీ గ్రామానికి ఏం అభివృద్ధి చెందామని చెప్పి ఓట్లు అడుగుతారు?
ఇన్ ఇండ్లు వచ్చాయి, సీసీ రోడ్లు, రేషన్ కార్డులు కూడా లభించాయి, సన్న బియ్యం కూడా గవర్నమెంట్ నుంచి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల గురించి
మంచిగా చేస్తున్నాను,
మంచి మంచి చెడు అన్నీ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుంది.
చూసుకుంటాను.
ఇంకా ఏమైనా ఉన్నా కూడా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సేవలు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా మనతో మాట్లాడటానికి హేమలత భర్త శ్రీను నాయక్ గారు ఉన్నారు. శ్రీను నాయక్ గారు, చెప్పండి, మీ ప్రజలకు మీ తండవాసులకు ఎటువంటి హామీ ఇస్తున్నారు?
నా నల్లగుట్ట తండ ప్రజలకు నా హామీ ఒకటే. ఎన్నో సంవత్సరాల నుంచి, గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ చేసిన పనికి ఒక ఇండ్లు కూడా కట్టేయలేదు చరిత్రలో. అప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కట్టిన ఇళ్ళే ఇప్పుడు మళ్ళా పది సంవత్సరాల మధ్యలో బీఆర్ఎస్ ఒక ఇల్లు కూడా రాలేదు. మీరు కూడా దయచేసి చూడండి, తండలో తిరిగి ఒక కేసీఆర్ ఇల్లు ఉంటే నేను ఇక్కడ ఏ ఓట్లు కూడా అడగను. పది సంవత్సరాల నుంచి ఒక ఇల్లు కూడా రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో రాగానే ఒకటి కాదు రెండు కాదు పద్నాలుగు ఇండ్లు వచ్చినాయి. మినిమం డెబ్బై లక్షల ఇండ్లు మేము మా పేద ప్రజలకు ఇచ్చాము తండల. అదేవిధంగా గత ఇరవై పది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు ఎవ్వరికి రాలేదు. ఇప్పుడు ఒక్కొక్క పిల్లలకు పదిహేను ఇరవై సంవత్సరాల వరకు ఇప్పుడు రేషన్ కార్డు లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి ప్రతి పిల్లలకి పెళ్ళైన కొత్త పెళ్లి పిల్లలకు కూడా రేషన్ కార్డులు వచ్చినాయి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది. రెండు సంవత్సరాల్లో మాకు ఒక కోటి తొమ్మిది లక్షల అభివృద్ధి నిధులు వచ్చినాయి మాకు. అదేవిధంగా నేను ఈ తండ ప్రజలకు హామీ ఇస్తున్నాను, మీ సేవ చేస్తాను, మీ సమస్యను పూర్తి చేస్తాను. మీరు ఏ విధంగా అయితే నన్ను సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకుంటున్నారో అదేవిధంగా మీ సమస్య ఉంటే నా దగ్గర రావాలని నేను మీ హామీ చేయడానికి మేము మీకు హామీ ఇస్తున్నాను. ప్రతి ఒక్క పని చేసి చూపిస్తాను.
అదే అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలంలో మేము చేసిన పనులే ఉన్నాయి, కానీ ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ వచ్చి చేసిందేం లేదు అంటున్నారు.
అదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని రమ్మని చెప్పు, మీరు మీడియా వాళ్ళు ఉన్నారు కదా, మీరే వచ్చి తండలా తిరిగి చూడండి. అదే బీఆర్ఎస్ పార్టీ ఒక ఇల్లు కట్టిందా చూడండి.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎన్ని ఇల్లులు వచ్చినాయి ఇప్పుడు ఇందిరమ్మ కమిటీలో?
ఫస్ట్ విడతలో ఏడు ఇళ్ళు వచ్చినాయి, సెకండ్ విడతలో ఏడు ఇళ్ళు వచ్చినాయి, పద్నాలుగు ఇళ్ళు వచ్చినాయి, డెబ్బై లక్షల ఇళ్ళు వచ్చినాయి. నాలుగు సీసీ రోడ్లు తెచ్చాము, విధి లైట్లు కూడా తెచ్చాము, సెంటర్ లైట్లు కూడా తెచ్చాము. అదే ఇప్పుడు రాబోయే రోజుల్లో కొత్త పెన్షన్లు కూడా తెస్తున్నాము. అదేవిధంగా ఎవరికి ఏ విధంగా అయినా ముందుటి పని చేస్తామని మేము కోరుకుంటున్నాము అందరితోటి.
వ్యక్తిగతంగా గెలుస్తారా, కాంగ్రెస్ పార్టీ గుర్తుల మీద గెలుస్తారా?
మాకు కాంగ్రెస్ పార్టీ నమ్మకంగా మాకు బలపరిచింది. వ్యక్తిగతంగా కూడా నా మీద నమ్మకంతో మా తండా ప్రజలు ఇంతమంది జనాలు వచ్చారంటే మీరు కూడా చెప్పాలి.
మీ గుర్తేంటి?
అదే మేము కోరు.
మీ గుర్తేంటిది?
మా గుర్తు ఫుట్బాల్ గుర్తు.
దయచేసి మాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటాను. మీ అందరికీ నేను రుణపడి ఉంటాను.
ఒక్క నిమిషం ఆపు.
ప్రజలు నన్ను పెద్దలు, అమ్మలు, అక్కలు, పిన్నిలు, బాబాయిలు, తాతలు అందరూ నన్ను దయచేసి గెలిపించగలరని కోరుతున్నాను. బాలు గుర్తుకు ఓటేసి ఒక్కసారి గెలిపిస్తే.